సంప్రదాయ kuchipudi నాట్యంలో 12 సంవత్సరాలుగా శిక్షణ పొందింది. దేశవ్యాప్తంగా సుమారు 500 వరకు ప్రదర్శనలు కూడా ఇచ్చింది. ఎన్నో రికార్డులను సొంతం చేసుకుంది. ఆమె అందుకున్న అవార్డులు, పురస్కారాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నాడు సూపర్ కిడ్ పురస్కారం అందుకున్న ఆ నృత్యకారిణి నేడు గురువుగా మారి kuchipudi నృత్యంలో శిక్షణనిస్తూ తనలాంటి నాట్య మయూరాలను తీర్చిదిద్దుతూ సూపర్ మాస్టర్ అనిపించుకుంటోంది. ఆమె మరెవరో కాదు, ఆమె adilabad జిల్లా తాంసి మండలం కప్పర్ల గ్రామానికి చెందిన గండ్రత్ అవంతిక. ఒక పక్క శిక్షణ పొందుతూనే తాను శిక్షకురాలిగా మారి చిన్నారులకు నృత్య శిక్షణను ఇస్తున్నారు. అవంతిక ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదువుతోంది. అయితే సెలవులను వృధా చేయకుండా ప్రత్యేకంగా నృత్య శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తోంది. తనకు తెలిసిన నాట్య కళలో చిన్నారులకు మెళకువలను నేర్పుతోంది.
నేను గత 12 సంవత్సరాల నుంచి kuchipudi నృత్యం నేర్చుకుంటున్నాను. నా గురువు గారి పేరు డాక్టర్ ఎం ఏకవీర గారు. నేను చాలా ప్రోగ్రామ్స్ చేశాను. ఆల్ ఓవర్ ఇండియాలో ఒక 500 స్టేజ్ పర్ఫార్మెన్సెస్ వరకు చేశాను.
ప్రస్తుతం తల్లిదండ్రులతో కలిసి ఆదిలాబాద్లోనే ఉంటున్న అవంతిక చిన్నతనం నుండి నృత్యం పట్ల ఆసక్తిని పెంచుకుంది. 1వ తరగతి నుండే నృత్య శిక్షణ తీసుకోవడం ప్రారంభించింది. నేర్చుకోవడం మొదలుపెట్టిన కొద్ది రోజులకే హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో ప్రదర్శననిచ్చి వరల్డ్ రికార్డు సొంతం చేసుకుంది. ఇలా దేశవ్యాప్తంగా ఢిల్లీ, తమిళనాడు, కర్ణాటక ఇంకా పలు ఇతర ప్రదేశాలలో సుమారు 500 వరకు ప్రదర్శనలను ఇచ్చింది. అంతేకాకుండా తన ప్రతిభతో సూపర్ కిడ్, నాట్య మయూరి, నాట్య కిరణం వంటి పురస్కారాలను అందుకున్నది. Guinness Book of World Records, Telugu Book of Records, Telangana Book of Records, Super Kid వంటి రికార్డులను సొంతం చేసుకుంది.
నాకు Natyamayuri, Natya Kiranam, Guinness Book of World Records 3 times, మళ్ళీ Telugu Book of Records, Telangana Book of Records, Super Kids ఇట్లా ఎన్నో అవార్డ్స్ వచ్చాయి.
అయితే తనకు నాట్యం పట్ల ఆసక్తితో వేసవి సెలవులను ఒక అవకాశంగా మలుచుకుని తనకు వచ్చిన కళను 10 మందికి నేర్పించాలని సంకల్పించింది అవంతిక. kuchipudi వంటి సంప్రదాయ నృత్యానికి తన వంతుగా ప్రాచుర్యం కల్పించాలని ప్రయత్నం మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే గత 3 సంవత్సరాల నుండి ప్రత్యేకంగా వేసవిలో నెల రోజుల పాటు kuchipudi నృత్య శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తోంది. adilabad పట్టణంలోని శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠంలో నిర్వహిస్తున్న ఈ ప్రత్యేక నృత్య శిక్షణా శిబిరానికి adilabad పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుండి కూడా చిన్నారులు వచ్చి నేర్చుకుంటున్నారు. కేవలం kuchipudi నృత్యమే కాకుండా తనకు తెలిసిన పాతతరం ఆటల గురించి కూడా వివరిస్తున్నారు.
తర్వాత నేను గత 3 సంవత్సరాల నుండి ఇక్కడ kuchipudi నృత్యం నేర్పించడం జరుగుతుంది. నాకు ఎందుకు నేర్పించాలనిపించిందంటే kuchipudi నృత్యం అనేది ఎక్కడ కనిపించడం లేదు. మన సాంస్కృతిక నృత్యాలన్నీ అంతరించిపోతున్నాయి. అందుకని పిల్లలలో మన సాంస్కృతిక నృత్యాలపై రుచి కలిగించాలని చెప్పేసి నేను గత 3 ఏళ్ల నుండి ఇక్కడ kuchipudi నృత్యం నేర్పిస్తున్నాను. ఈ ఇయర్ కూడా నేర్పిస్తున్నాను. ఒక 100 స్టూడెంట్స్ వరకు అయితే వస్తున్నారు. అందరికీ అంతే రుచిగా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి మరెన్నో స్టూడెంట్స్కి నేర్పియాలా అని నేను కోరుకుంటున్నాను.
ఈ మంత్లో నుంచి అవంతిక kuchipudi అనే డ్యాన్స్ దగ్గర నేర్చుకుంటున్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా నేర్చుకోవాలన్న ఆసక్తి నాలో ఉంది. ఇంకా ఎవరైనా kuchipudi క్లాసెస్ నేర్చుకోవాలనుకున్నా కానీ మా మ్యామ్ దగ్గర వచ్చి నేర్చుకోవచ్చు. చాలా తక్కువ ఫీ తోటి మంచిగా చెప్తుంది.